ఈ వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ఆ మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను తెలియజేస్తున్నాను మీకు. మనం సాధారణ జ్యోతిషంతో పాటు కాకుండా మామూలుగా తంత్ర జ్యోతిష ప్రకారంగా కూడా ఇందులో రెమెడీ షార్ట్ కట్ విధానాలతో మీకు తొందరగా రిజల్ట్ రావడానికి గాను మరి చెప్పడం జరుగుతుంది. ముందుగా ఈ యొక్క వృషభ రాశి వారికి చాలా అత్యద్భుతంగా ఉందన్నమాట ఈ సంవత్సరం, ఈ నెల. ఈ నెలలో మీరు అనుకున్న పనులు అన్నీ కూడా సాధించుకుంటారు. బిల్ కాంట్రాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు స్టేట్ గవర్నమెంట్లో, సెంట్రల్ గవర్నమెంట్ రైల్వేస్లో ఈ బిల్లులు చేసినటువంటి వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి మా మాకు ఇంకా బిల్స్ రావడం లేదండి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా బిల్స్ పూర్తయిపోతాయి, వచ్చేస్తాయి మీకు, గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుంది. అలాగే పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో చాలామంది పెన్షనర్ సెటిల్మెంట్స్ కాకుండా చాలామంది మిగిలిపోయినాయి, అవి కూడా మీకు ఇచ్చేయడం జరుగుతుంది. అండ్ గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి సబ్సిడీలు ఇవన్నీ కూడా మరి అందుకోవడం ఈ యొక్క వృషభ రాశి వారికి జరుగుతుంది. అయితే వృషభ రాశి వారికి మరి ఫిబ్రవరి నెలలో మనకి పెళ్ళిళ్ళు కావడం లేదు. అటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఇప్పుడు పెళ్ళిళ్ళు కుదుర్చుకొని మీరు పెట్టుకుంటారు. మరి పెళ్లి కూతురులందరూ కూడా మొట్టమొదట మిమ్మల్ని సంబంధాలకు రమ్మంటారు, రమ్మని వాళ్ళే కెలుకుతారు మిమ్మల్ని. తర్వాత మీరు ఏం చేస్తారంటే మరి ఓకే అని చెప్పేసి మీరు వెళ్తారు. వెళ్ళిన తర్వాత డేట్స్, అమ్మాయి పెద్ద మనిషి అయిందండి, లేకపోతే రజస్వలు అయిందండి, మళ్ళీ తర్వాత మేము పండగ తర్వాత చెప్తామండి అని ఇలా ఏవో సాకులతో చెప్తుంటే మీరేమనుకుంటారంటే మాకు వివాహం వాళ్ళకి ఇష్టం లేక అలా చెప్తున్నారేమో అని అనుకుంటారు. కానీ ఇదంతా రాహు ప్రభావం వల్ల జరుగుతుంది. కానీ పాపం వాళ్ళు చెప్పింది నిజమే అనేటటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఇకపోతే వ్యాపారాలు, రొటీన్ వ్యాపారాలకి భిన్నమైనటువంటి వ్యాపారాలు, సెల్ ఫోన్ రిపేర్లు, తర్వాత ల్యాప్టాప్ రిపేర్లు, ఎలక్ట్రానిక్స్, తర్వాత బజాజ్ ఎలక్ట్రానిక్స్ లాంటి అందులో ఉన్న టీవీలు, మిక్సీలు, అన్ని ఎక్విప్మెంట్లు, ఓవెన్లు, ఇలా ఎలక్ట్రానిక్స్ లింక్ అయినటువంటి అన్ని రకాల బిజినెస్లు కూడా మీకు అచ్చొస్తాయి. ఇకపోతే ట్రేడింగు, షేర్స్ ఈ బిజినెస్లు చేసుకుంటారు. జాగ్రత్తగా ఆడుకోండి, మనం వద్దని చెప్పినా కూడా ఆడుతూ ఉంటారు. అలాగే సైబర్ క్రైమ్స్లో మీరు ఆ ఉచ్చులో, స్త్రీల ఉచ్చులో మీరు ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉంటాయి. చాలామంది ఏమండి మరి ఈ ఇలాగా మీ ఫోటో, వాట్సాప్ ఫోటో మీ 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 అమ్మాయిదే పెట్టి ఏఐ టెక్నాలజీతో మీ అమ్మాయి మాట్లాడుతున్నట్టుగా ఫోన్ చేస్తూ ఏమని చెప్తారంటే డబ్బులే నాన్న అని సేమ్ ఇంకా మళ్ళీ ఆ ఫోన్లో మీ అమ్మాయి మాట్లాడతారు అనుకుంటారు తప్ప వేరే వాళ్ళు మాట్లాడుతున్నారని అనుకోలేరు. అంత ఆ విధంగా సైబర్ క్రైమ్స్ టెక్నాలజీ డెవలప్ అయింది. ఆ ఉచ్చులో మీరు ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ఈ యొక్క వృషభ రాశి వారికి మరి ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి లాంగ్ లీవ్లు దొరక్క బార్డర్స్లో కాపలాలు కాస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఈ పర్మిషన్స్ వచ్చేయడం అనేటటువంటివి జరిగింది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు జాగ్రత్తగా చేసుకోవాలి. మీరు కుటుంబ సభ్యులతో మీరు ఈ ఫిబ్రవరి నెలలో కూడా మీరు ఎంజాయ్ చేయడానికి అవకా అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనకి ఎక్కువ సమస్యలు అందరికీ కూడా ఈ వృషభ రాశి వాళ్ళ డబ్బులు ఇచ్చారు, మీరు అప్పులు ఇచ్చారు, అవసరాల్లో ఉన్నాయని చెప్పి, అది అందులో ఒక్క పైసా కూడా మీకు రావడం లేదు తిరిగి. మరి నువ్వేం చేస్తావో చేసుకో అని వాళ్ళు అనడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయం మరి మీరు ఏం చేయాలో కూడా అర్థం కాక మదన పడుతూ ఉంటారు. ఇలాంటి బాధలు మీరు పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు జాగ్రత్తగా మీరు కొన్ని పూజలు, పునస్కారాలు, జపాలు, హోమాలు, తపాలు, రెమెడీస్ ఇలాంటివన్నీ చేసుకుంటే ఖచ్చితంగా మీ డబ్బులు మీకు చేతికి వచ్చేస్తాయి అన్నమాట. అలాగే మనము ఈ రాహు మరి ఇంతకుముందు లాభస్థితిగతుల్లో ఉన్నాడు కాబట్టి మరి అప్పుడే మీ ఆలోచన విధానం వేరేగా ఉండేది, మీకు దొరికినటువంటి గురువులు వేరే విధంగా చెప్పేవారు. అయ్యా వెళ్ళి పోలీస్ కేసు పెట్టు, ఫైట్ చెయ్యి, ఇట్లా చెప్పేవారు. ఇప్పుడు ఇంప్రాక్టికల్గా మనకి ఈ రాహు అనేటటువంటి వాడు పదో ఇంట్లోకి వచ్చాడు కాబట్టి మీరు వృత్తి ఉద్యోగాలు ఎక్కడైతే చేస్తున్నారో అక్కడ కొన్ని సమర్థ స్పర్ధలు, ఇవి గొడవలు ఇలాంటివి పెట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక్క రాజకీయ నాయకులకు మాత్రము నామినేటెడ్ పోస్టుల్లో మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే డీప్గా మీకు అన్వయించుకోండి. మీరు ఇదంతా కూడా రాశి ఫలాల, ఇప్పుడు చాలామంది చూడండి, కోటాను కోట్ల మంది రాశి ఫలాలు మనం కామన్గా చెప్తున్నాం కాబట్టి కొంతమందికే ఇది అన్వయిస్తుంది, కొంతమందికి అన్వయించదు అని కొంతమంది చెప్తూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళని మీరు అపార్థం చేసుకుంటూ మీరు ఏమంటున్నారంటే రాశి ఫలాలు జరగనప్పుడు మీరు ఎందుకు రాశి ఫలాలు చెప్పడం అంటున్నారు. అది తప్పు, మీ ఆలోచన విధానం తప్పు. రాశి ఫలాలు ఖచ్చితంగా జరుగుతాయి. అంటే ఈ యొక్క మా కామన్ ప్లాట్ఫామ్ అని చెప్పిన కామన్ ఫీచర్స్, వర్షాకాలంలో వర్షాలు పడతాయి, ఎండాకాలంలో అంటే వర్షాకాలంలో ఎండలు పండవా, ఎండలు పడవా, పడతాయి కదా, అట్లా అనమాట, ఎండలు కాస్తాయి. ఆ విధంగా మనకి జనరల్ స్కెలిటన్ ఐడియా అనేటటువంటిది వస్తుంది. ఇలాంటి టెక్నాలజికల్ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. కాబట్టి మీ వ్యక్తిగత జాతకాల కోసం మీరు ఏం చేయాలంటే మమ్మల్ని సంప్రదించండి. సంప్రదించి మా పిఏతో మీరు చక్కగా మాట్లాడండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ యొక్క కష్టాలు చెప్పుకోవచ్చు. చెప్పుకున్న తర్వాత వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు. మనం మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తాం కాబట్టి మీరందరూ బాగుపడాలని చెప్పేసి మరి నాన్ కమర్షియల్గా మనం ఉన్నాం. అందుకనే మీరు బాగుపడాలి. అది ఏ రకమైనటువంటి షార్ట్ కట్స్ మెథడ్లో అయినా మరి పెద్ద మెథడ్లో అయినా శాస్త్రీయంగా మనం వైదికంగా మనం చేసుకుంటూ వెళ్తాం. కాబట్టి ఇందులో మీకు బెనిఫిట్స్ కోసం మీకు మా రెండు రకాల రెమెడీస్ చెప్తున్నాము. మొదటిది మొట్టమొదటిది మన సాంప్రదాయంగా మన తాతలు ముత్తాతలు అందరూ కూడా పూజారులుగా ఉంటారు కదా దేవాలయాల్లో, వాళ్ళు చెప్పుకుంటూ వచ్చిన విధానం అన్నమాట. అదే మన ఋషులు చెప్పే విధానం. అది ఏమిటంటే మనకి ఈ వృషభ రాశి వారికి మనకి అర్ధాష్టమ కేతువు నడుస్తున్నాడు. కేతువు బాగుండలేదు కదా, అందుకని మనం ఏం చేయాలంటే కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము ఏం చేయాలంటే చక్కగా మనము సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి. అలాగే గరిక గడ్డి ఫ్రీగా దొరుకుతుంది మీకు. ఆ గరిక గడ్డి తీసుకొని ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు గణపతికి ఆరాధన చేయండి, ఉండ్రాళ్ళ నైవేద్యాన్ని పెట్టండి. అలాగే మీరు ధూమావతి అమ్మవారు కేతువుకి చాలా ఇది. ఈ యొక్క అమ్మవారికి చాలామందికి తెలియంది ఏంటంటే మీకు అమ్మవారికి కుంకుమ, విడో అమ్మవారు కదా, ఏమే పార్వతీదేవి విడో అవతారంలో ఉంది, కుంకుమ వేస్తారా వేయరా అనేది కూడా తెలియదు. కాబట్టి మీకు ఇట్లాంటి టిప్స్తో చాలా రహస్యాలతో మనం ముందుకు వెళదాం మీ అందరి శ్రేయస్సు కోసం. అలాగే ఇక తంత్ర జ్యోతిష ప్రకారము మనం షార్ట్కట్స్ మెథడ్స్లో మీరు కొన్ని రెమెడీస్ చేసుకోండి. అవి ఏంటంటే మనం తంత్రం అనగానే ఈ యొక్క స్కల్స్, తర్వాత మాంసం దుమ్ములు అవి పెడితేనే తంత్రం అని అనుకోవద్దు. అదంతా సినిమా ఆటోగ్రఫీ అనమాట. అలా సినిమాలో రా రక్తి కడుతుంది అన్న విషయంతో అట్లా పెడతారు. తంత్రం అంటే అది కాదు. కావాల్సిన రామకృష్ణ పరమహంస, రామకృష్ణ మఠం వాళ్ళు రిలీజ్ చేశారు ఆ సినిమా చూడండి, యూట్యూబ్లో ఉంటుంది. భైరవీ మాత, భైరవీదేవ ఆయనకి తంత్ర ప్రకారము, తంత్ర జ్యోతిషం ప్రకారం తంత్రశక్తులు చేయిస్తుంది ఆమె. చేయించినప్పుడు ఆయన బ్రహ్మాండంగా తయారవుతారు. కాబట్టి ఆ తంత్ర జ్యోతిషం ప్రకారం ఏంటి ఏం చేయాలంటే మీరు సొంటి తీసుకోండి. ఆ సొంటిని తర్వాత మిరియాలని, ఉప్పుని ఇవితో మీరు దిష్టి తీసేసుకొని చక్కగా, అలాగే ఈ యొక్క వెల్లుల్లిపాయని సొంటి అల్లముతో మీరు ఓం ప్రత్యంగిరాయ నమః, ఓం ప్రత్యంగిరాయ నమః అంటూ మీరు చక్కగా అగ్నిహోత్రాన్ని చిన్నగా మీ ఇంట్లో ఏర్పాటు చేసుకొని దాంట్లో వేసుకొని మీరు ప్రత్యంగిర అమ్మవారిని కనుక చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే రావి చెట్టు, మర్రి చెట్టు విత్తనాలను చేతిలో పట్టుకొని అవి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణ చేసుకుని అవి నీళ్ళల్లో వేసుకొని మీరు తాగాలి. దీనికి ఈ యొక్క సంభోగ శక్తి కూడా మీకు పెరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క రావి మర్రి చెట్టు యొక్క వేళ్ళని తీసుకుని కోసుకొని పూజా మందిరంలో పెట్టుకున్న తర్వాత మీరు నిద్రించేటటువంటి మీ తల క్రింద పెట్టుకుని పడుకోండి, సరిపోతుంది. ఇంకా మరిన్ని విశేషాలతో, తంత్ర విశేషాలతో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరి ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు చక్కగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. శుభమస్తు.